అందరికీ నమస్కారం అండి. కోళ్లకు వ్యాధులు లాంటివి రాకుండా ఉండటానికి మనం వ్యాక్సిన్స్ లాంటివి వాడుతూ ఉంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో వ్యాక్సిన్స్ వేసినా కానీ ఏ డిసీజ్ అయితే రాకుండా మనం vaccine వేసామో సో ఆ డిసీజ్ అనేది vaccine వేసినా కూడా వస్తూ ఉంటుంది. ఎందుకు అంటే కోడికి immunity అనేది తక్కువగా ఉండటం వల్ల. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం కోడికి immunity కనుక అందించగలిగితే vaccine యొక్క పనితీరు కూడా పెరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం క్లోన్ థర్టీ వేసాం, దీని పనితీరు కోడి మీద కొంతమంది రెండు నెలలు అంటారు, కొంతమంది ఐదు నెలలు అంటారు. ఆ విషయం తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం రెండు నెలలనే తీసుకుందాం. ఈ రెండు నెలల్లో vaccine పనితీరు అనేది కోడి పిల్ల మీద ఉంటుంది. కానీ ఏదైతే మనం immunity బూస్టర్ లాంటివి యూజ్ చేస్తే కోళ్లకు ఆ రెండు నెలలు కాస్త ఎక్స్టెండ్ అయ్యి మూడు నెలలకు నాలుగు నెలలకు రావడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మరి దాన్ని మనం బేస్ చేసుకోవాలి కాబట్టి immunity పెంచడానికి ఒకప్పుడు ఏంటంటే అవి ఇవి ఇవి అని చెప్పి వాడేవాళ్ళం. కానీ ఇప్పటి పరిస్థితుల్లో మన వాళ్ళు ఆర్గానిక్లో immunity పెంచడానికి ఎవరో కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. ఎందుకంటే అది కొంచెం పని ఎక్కువగా ఉంటుంది దానితో. కాబట్టి సింపుల్గా immunity అనేది పెంచుకోవడానికి మన వాళ్ళు కొన్ని కొన్ని ట్రిక్స్ అనేది ఫాలో అవుతూ ఉన్నారు. సో దానికి సంబంధించి నిన్న ఒక వీడియో చేశాను నేను. కోళ్లకు immunity పెంచడానికి ఐదు మెడిసిన్స్ లాంటివి వాడుకోవటానికి చాలా అవకాశం ఉంటుంది, చాలా ముఖ్యము అని చెప్పి. సో ఐదు ఏంటంటే మదర్ టించర్స్. సో ఆ మదర్ టించర్స్ కొనాలంటే బేసిక్గా మదర్ టించర్ ప్రైస్ అనేది గ్రేడ్ని బేస్ చేసుకొని ఉంటుంది. A grade, B grade, C grade, D grade, E grade, అలాగా గ్రేడ్ని బట్టి ప్రైస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ తక్కువలో తక్కువ ఒక నూట ముప్పై రూపాయలు వేసుకుందాం ఒక్కొక్క మదర్ టించరు. అప్పుడు ఎంత అవుతుంది? ఐదు మదర్ టించర్లు అంటే ఐదు వందలు అయ్యి ఒక ముప్పై ఐదు ముప్పైలు ఐదు మూడు పదిహేను అంటే ఆరు వందల యాభై రూపాయలు చిల్లర అవుతూ ఉంటుంది. ఆరు వందల పదిహేను ఆరు వందల యాభై చిల్లర రూపాయలు అవుతూ ఉంటుంది. సో మనం ఆరు వందల యాభై ఎందుకు ఖర్చు పెట్టాలి? తక్కువ ప్రైస్లో ఎందుకు immunity దొరకదా? immunity మనం పెంచుకోవడానికి మెడిసిన్ తక్కువ రేట్లో దొరకదా అంటే దొరుకుతుంది, ఉన్నది, అది కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. సో దానికి సంబంధించి ఈ వీడియో అనేది అది ఏంటి అంటే మన Homeopathy లో పైనీర్ కంపెనీ వాళ్ళ యొక్క పీ థర్టీ పీ ముప్పై immunity డ్రాప్స్. సో ఈ పీ ముప్పై డ్రాప్స్ అనేది కోడికి immunity పెంచడానికి చాలా బాగా పనిచేస్తుంది. తక్కువ రేటు కదా, తక్కువగా ఉంటుందేమో రిజల్ట్ అని ఎప్పుడు అనుకోకండి, రిజల్ట్ చాలా బాగుంటుంది. మరి దీని యొక్క కాంబినేషన్ గురించి మాట్లాడుకుంటే కాంబినేషన్ అయితే మాత్రం నేను గుర్తుంచుకునే వే అబీస్ట్ అని గుర్తుపెట్టుకుంటాను. ఏబిఈఈఎస్టి అబీస్ట్ అంటే ఏ అంటే ఎకోనైట్, ఇది ఫోర్ పవర్ దీంట్లో ఉండేటువంటి మెడిసిన్. అలాగే బి బి అంటే బాప్టీషియా, ఇది త్రీ పవర్. అలాగే ఈ ఈ అంటే ఇచ్నీషియా ఎంగెస్టిఫోలియా, ఇది త్రీ పవర్. అలాగే ఇంకొక ఈ ఉంది కదా, సో అది వచ్చేసి Eupatorium perf, Eupatorium perf three power. అలాగే ఎస్ ఎస్ అంటే శాంబుకస్, ఇది వచ్చేసి త్రీ పవర్. అలాగే ఫైనల్గా టీ టీ అంటే తూజా, మీకు అందరికీ తూజా తెలుసు, తూజా వచ్చేసి సిక్స్ పవర్. సో ఈ అబీస్ట్ కాంబినేషనే మన ఈ పీ థర్టీ అనే డ్రాప్స్ immunity పెంచడానికి చాలా బాగా పనిచేస్తుంది. మరి దీనికి కోళ్ళకి ఎలా యూజ్ చేయాలి అంటే సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం ఈ నాలుగు రోజులు ఏం చేయాలంటే వన్ లీటర్ వాటర్లో ఒక లీటర్ వాటర్లో ఈ పీ ముప్పై అనే డ్రాప్స్ తీసుకొచ్చి ఒక అరవై నుంచి డెబ్బై చుక్కలు వాటర్లో కలిపేసి ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక పూట కోడికి పెట్టేసుకోండి. ఏం కాదు, తాగేస్తే. కాకపోతే మంచి దప్పిక ఉండేటువంటి టైంలో పెట్టండి. చాలా బాగా నీరు తాగుతాయి కాబట్టి బాగా మెడిసిన్ పనిచేస్తుంది. అంతే. శుక్ గురువారం, శుక్రవారం, శనివారం అనుకోండి, అంటే మూడు రోజులు అనుకోండి, చివరి మూడు రోజులు అనుకోండి, వన్ లీటర్ వాటర్లో ఒక నలభై చుక్కలు కలిపేసేసి పెట్టేసేయండి శుభ్రంగా. అది కూడా మంచి దప్పిక ఉన్న టైంలో మీరు పెట్టారనుకోండి, చక్కగా తాగేస్తుంది, immunity పెరుగుతూ ఉంటుంది. immunity పెరిగితే డిసీజులు లాంటివి రావు, వచ్చినా కానీ తొందరగా తగ్గిపోతాయి. immunity ఎక్కువగా ఉంటే ఒకవేళ డిసీజ్ అనేది వచ్చినా కూడా కోడి వ్యాధి తాలూకా లక్షణాలను ఎక్కువగా గురవ్వకుండా ఉంటుంది. కాబట్టి immunity అనేది చాలా ముఖ్యం. ఎక్కనైనా కానీ దానాల మీద, బ్రీడ్ మీద కాన్సన్ట్రేషన్ ఇన్ని రోజులు చేసాము, మనం సక్సెస్ అయ్యాం. ఇకపైన immunity కాన్సన్ట్రేషన్ చేయాలి. ఎందుకంటే మనం బ్రీడ్ మీద, ఫుడ్ మీద కాన్సన్ట్రేషన్ క్రమంలో మనం కోడి యొక్క రోగనిరోధక శక్తిని పెంచే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు. కాబట్టి మనం దానికి సంబంధించి ఈ రోజు నుంచి ఇకపైన ఈ సంవత్సరం నుంచైనా కానీ immunity మీద కాన్సన్ట్రేషన్ చేద్దాం. ఎందుకంటే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం వ్యాధులు ఎక్కువగా వచ్చినాయి. రెండు వేల ఇరవైతో పోలిస్తే రెండు వేల ఇరవై ఒకటిలో వ్యాధి ఎక్కువగా వచ్చినాయి, వ్యాధి తాలూకా వ్యాధులు ఎక్కువగా వచ్చినాయి. మళ్ళీ ఇరవై ఒకటితో పోలిస్తే ఇరవై రెండులో ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా ఎలా అయిపోతుందో, కాబట్టి ఎప్పటి నుంచే మనం కోడికి immunity పెంచగలిగితే నెక్స్ట్ జనరేషన్స్ అనేవి వ్యాధి తాలూకా లక్షణాలు ఎక్కువగా ఎదుర్కోకుండా ఉంటాయి. కాబట్టి ఇటువంటి వీడియోస్ అనేవి చేయటం జరుగుతుంది. దయచేసి గమనిస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఇకపైన మన ఛానల్ ద్వారా మెడిసిన్స్ అంటే I mean ఇప్పుడు Homeopathy medicine చెప్తున్నాను కదా, సో ఇవి కోడి మీద ఏ విధంగా పనిచేస్తుంది, ఏ డిసీజ్కి ఏ మెడిసిన్ పనిచేస్తుంది అని చెప్పేసి ఒక పీడిఎఫ్ లాంటిది ఆల్రెడీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాని మీద బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. అంత టోటల్ ఒక పీడిఎఫ్ టైప్ చేసేసి, సో దాన్ని కమర్షియల్గా ఇవ్వాలా లేకపోతే ఒక సర్వీస్ మోటోతో ఇవ్వాలని అయితే నేను ఆశిస్తున్నా ఆలోచిస్తున్నాను. ఎందుకంటే మనం చేసే ఏ పనైనా కానీ మనకి ఉపయోగం ఉండాలి, అటువైపు వాళ్ళకి ఉపయోగం ఉండాలి. సో మనం నేను రెండు విధాలుగా ఆలోచిస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు మనం చేసేటువంటి ఈ పీడిఎఫ్ సర్వీ ఈ పీడిఎఫ్ ఈ మెడిసిన్ ఎలా వాడాలి, ఏం చేయాలనేది ఒక మనం ఫ్రీగా ఇచ్చేసాం అనుకోండి, ఎప్పుడైనా కానీ వత్తనొచ్చింది ఎవరికి అంత గుర్తుండదు. అదే ఒక ఎంత కాస్ట్ పలానా వంద రూపాయలనో పలానా రెండు వందలు చెప్పనో మనం ఇచ్చామనుకోండి ఆ కాస్ట్ ప్రైస్ అనేది. సో ఇప్పుడు ఏమవుద్దంటే ఆటోమేటిక్గా అరే మనం రెండు వందలు పెట్టుకున్నాం, ఓపెన్ చేసి చూద్దాం దీంట్లో పలానా డిసీజ్కి ఏం మెడిసిన్ ఉందో అని చెప్పేసి ఒక థాట్ అనేది జనాల్లో ఉంటుంది. సో అలాగా కమర్షియల్లో చేద్దామని ఆలోచిస్తున్నాను. ఒకవేళ నేను ప్రైజ్ అనేది పెట్టినా కానీ అది నా జేబులోకి రావు ఆ డబ్బులు, ఒక ఫౌండేషన్కి వెళ్ళాలి అని అయితే ఆలోచిస్తున్నాను. కాబట్టి ఇకపైన అలా చేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి మీకు ఎలాగుంది ఈ అభిప్రాయం, చివరిలో నేను చెప్పినటువంటి విషయం మీకు ఎలా ఉంది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది మీకు కరెక్ట్ అనిపిస్తే మనం ఫాలో అవుదాం, లేదు తప్పు అన్నారనుకోండి ఆగిపోదాం ఇంతటితోనే. కాబట్టి ఖచ్చితంగా అభిప్రాయం అనేది తెలియజేయండి. Thank you so much.